హలో ఆల్, ఈరోజు healthy recipe dry fruits laddu. Hair fall problems, iron deficiency, calcium deficiency ఉన్నవారు రోజు ఈ ఒక్క లడ్డు తీసుకోండి. డైలీ డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళు ఆల్టర్నేటివ్గా ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు రీప్లేస్ చేయండి. పిల్లల నుండి పెద్దల వరకు ఎవరైనా ఈ లడ్డు తీసుకోవచ్చు. దీని మేకింగ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. దీనికోసం ముందుగా ప్యాన్లో 1 కప్ అవిసె గింజలు, అవే ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, వాటిని డ్రై రోస్ట్ చేసుకొని పక్కన తీసేయాలి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం సపరేట్గా వేయించుకుంటే పొడి చేసేటప్పుడు చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా తర్వాత హాఫ్ కప్పు పిస్తా, వీటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఆ తర్వాత హాఫ్ కప్ జీడిపప్పు, కప్పు బాదం తీసుకొని డ్రై రోస్ట్ చేయాలి. ఈ బాదం అనేవి నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, పొట్టు చిట్లే వరకు ఫ్రై చేసుకొని పక్కన తీసేయాలి. ఇలా నేను తీసుకున్న మెజర్మెంట్స్కి నాకు 30 టు 40 లడ్డూస్ అయ్యాయి. ఇప్పుడు 1 కప్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేయాలి. ఇంకా 1 కప్ కిస్మిస్. ఈ స్వీట్నెస్ కోసం నేను కిస్మిస్ యూజ్ చేస్తున్నాను, లేదంటే మీరు అంజీర్ అయినా యూజ్ చేయొచ్చు. 1 కప్ నువ్వులు. ఐరన్ డెఫిషియన్సీ, కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవారు ఇది తీసుకోండి, లేదంటే ఈ నువ్వులు అనేవి స్కిప్ చేసేయండి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండు ఖర్జూరం హాఫ్ కప్పు, వీటిలో సీడ్స్ తీసేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి, లేదు అంటే షాప్స్లో దొరికే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అయినా యూజ్ చేయండి. ఇప్పుడు 1 కప్ పల్లీలు వేసుకొని వీటిని కూడా డ్రై రోస్ట్ చేయండి. హాఫ్ కప్ చియా సీడ్స్, ఇవి సబ్జా సీడ్స్ కాదు, రెండు డిఫరెంట్ షాప్స్లో తీసుకోండి. ఇంకా ఇలాచీ వేసుకొని మంచి ఫ్లేవర్ కోసం ఇప్పుడు వీటిని మంచిగా ఫైన్ పౌడర్ చేసి నేను తీసుకున్న మెజర్మెంట్స్కి 1.5 కప్ నేను బెల్లం పొడి యూజ్ చేస్తున్నాను. వీటన్నిటిని కలుపుకునేలా మనం 1 cup home made ghee use చేస్తున్నాను. ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకొని మనకు నచ్చిన సైజులో ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇవి 3 మంత్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.